లైవ్ వస్తుంది మీకు.
వాళ్ళు అట్లా కాదమ్మా, మీ బ్యాక్ ఆమె కనిపించాలమ్మా.
ఆ చీర కొంచెం ముందుకి, ఆ ముందు కూర్చుంటే అందరూ రౌండ్ అప్ ఏం కాదు.
మీరు ఉన్న ప్లేస్ నుంచే వేయండి.
వరా ఒకసారి నిల్చొని కొంచెం ముందుకు వేసుకుని చీర, వాళ్ళందరూ నీ పైన వెనక్కి
అది కాదు,
కొంచెం ఇట్లా ఇలా ఉండండి వైడ్.
వస్తారు. నువ్వు మరీ వెనక్కి అయిపోయినా మీరు అందరు జరగొద్దమ్మా, ఓన్లీ పెళ్లి కూతురు మాత్రమే జరుగుతుంది నీకోసం.
దాన్ని మీరు లింక్
ఇంకా జరుపుకోవాలా, ఇంకా ముందు జరుపుకో, ఇంకా జరుపుకో, ఇంకా జరుపుకో, జరుపుకో. నువ్వు కూర్చో, వన్ సైడ్ ప్రొఫైల్ కూర్చో, one side, any one side, any pose.
Raviraj master.
ఇగో ఇప్పుడు ఇందాక చేస్తావు కదా ఇట్లో, వాళ్ళు వేసినప్పుడు జస్ట్ ఆ ఫ్లవర్స్ నీ మీద పడతాయి, రైట్? అది నీ మీద పడతాయి, అందరూ వస్తారు. ఏమో భోజనాలు మళ్ళీ రాత్రికి అమ్మా, ఎప్పుడైతే లేవు, నీ ఇష్టం
రెడీ. అందరూ పైకి వెళ్ళండి అందరూ.
రెడీ రెడీ రెడీ.
ఇదిగోండి, ఈ లింక్ పంపించండి,
అమ్మ. మీరు వేస్తే దాన్ని దాటి పైకి వాళ్ళు చూడు.
పైకి రా, పైకి పైకి వేయండి ఒకటి సార్.
రెడీ? నువ్వు కూడా రెడీయా? నీ ఇష్టం.
పోజ్ ఎందుకమ్మా, వాళ్ళు వేసినాక ఇట్లా పెట్టు, మూమెంట్ ఉంటుంది అమ్మా.
రెడీ 1 అమ్మా రెడీయా?
ఏం మిస్ గారు
తర్వాత అమ్మ కౌంట్, అమ్మ ఇప్పుడే కాదు నేను చెప్తున్నా మీకు అంతే, చెప్పేటప్పుడు వేసారు.
సార్ నమస్తే సార్.
రెడీ 1 2 3 గో అన్నప్పుడు ఏంటి అమ్మ, సరేనా?
ఉన్నాను సార్. సార్
పంపించండి,
టీవీలలో చెప్పినట్టు అనక ముందుకు వేసారు. రెడీ?
సార్ అర్థం కావట్లేదు, మీ వాయిస్ కట్ అవుతుంది సార్.
అక్కడే ఉంటుంది కదా.
రెడీయా అమ్మ? ఏం సపోర్ట్ చేయరమ్మా?
ఫ్రీయా సార్?
అదే మీరే చెప్పండి. 1 2 3.
మీకు పంపించాను లింక్,
వీళ్ళతో గ్రూప్ దిగండి.
అమ్మ thanks మీ అందరికి.
పంపించాను, సెల్లకు పంపించాను సార్, మీ వాట్సాప్ పంపించా.
వాట్సాప్ చూడాలన్నా?
ఏ దేవాన్ దాయికర్రా.
రోహిత్ పొద్దున సాయంత్రం అదేదో చిన్న యాడ్ షూట్,
ఒక్కరేమేనంటనా రోహిత్కి? ఆ ఫ్లవర్స్ కొంచెం క్లియర్ చేయరా?
ఫోటోలు లేవు, ఓన్లీ వీడియో.
ఫ్లవర్స్ క్లియర్ చేయండి ఆమెకి. ఊదరా తల మీద? వెనకైతే ఓకే, కానీ ముందర ఫ్రంట్లో ఊదండి.
క్లోజ్ పెట్టారు దీన్ని.
నేనా?
ఇద్దరం వైడే పెట్టావు.
అందరు వైడలే సరిపోతుంది, నేను కూడా వైడే పెట్టి మరి ఒక్కనున్నా మరి. రెడీ?
నువ్వు స్లో మోషన్లో పెట్టినావు, నేనేమో జనరల్లో పెట్టినా.
ఏదైనా కానీ వైడే కదా. స్లో మోషన్లో ఎడిటింగ్ చేసుకోకూడదా?
నేను మీడియంలో పెట్టిన.
చేంజ్ ఉంటుంది ఎట్లయినా.
రెడీ?
ఎడిటింగ్లో చేసుకోకూడదా? చేసుకోవచ్చు. సపోజ్ ఒక వైడ్ ఉంది, ఇద్దరు వాడుకోవచ్చు అప్పుడు.
మంచి ఎటువంటి జనరల్ చేసినా స్లో మోషన్ చేసుకోవచ్చు.
రెడీయా? ఓకే.
అదే జనరల్గా స్లో మోషన్ చేసుకోవచ్చు అమ్మా.
మనం చేసిన ఇంటర్మీడియట్ చాయిస్ ఉంటుంది, నా మైండ్ మంచిగా ఉంటే మంచిగా చేస్తాను.
నేను అదే
ఆమె లేదా?
ఇలా
ఆమె లేదా? ఓకే రైట్, వెళ్తుందా?
ఇగో అక్క దేవాన్
రెడీ? స్మైల్ స్మైల్ రెడీ అండి. అమ్మ కొంచెం తల కిందకి. యా స్మైల్ అండి. రెడీ? అవును. పాపం వాళ్ళ కోసం మీరు నవ్వాలి, ఇందాక అంత కష్టపడి చేసారు కదా. రెడీ? నవ్వాలి. కానీ వాళ్ళు సపోర్ట్ కొడుతూ అంటే కూడా కొంచెం గ్రేట్ అండి, వాళ్ళకి thanks అందరు.
సెలెక్ట్ చేస్తుంది మామ.
వాటర్ కోసం వచ్చాను. మమ్మీ డాడీ వచ్చారు.
వేడి నీళ్ళు పోయి దాంట్లో ఏమన్నా అయినా పెట్టండి. అవి బకెట్లు పెట్టారా?
మా నాన్న
వేడి నీళ్ళు దాంట్లో పంపించేయండి. ఇంకా
అయిపోయింది. ఒకటే దాంట్లో వాటర్ నింపియండి.
ఏమెవరు? అక్కనా? అదే అక్కనే అన్నారు ఇందాక. రెడీ? సేమ్ కాలేజా? అదే సేమ్ కాలేజ్ అంటే స్టూడెంట్ కదా. రెడీ?
స్టూడెంట్ అంటే చెల్లె.
అందులో ఎవరు స్టూడెంట్ కూడా తెలుస్తలేదు. ఎవరు? రమ్మని రమ్మని, యాడ్ కమ్మని. ఎవరు ఇంకెవరు యాడ్ కావాలన్నారు కదా? యా
నేను బ్యాటరీ తెచ్చుకున్నాను.
ఇవి తెచ్చిన తెచ్చిన చార్జర్ వాళ్ళు తాళం వేసారు, అందుకని తీసుకొచ్చిన.
మన చిన్న డాన్స్ ఏమన్నా వేస్తారా? డాన్స్, ఒక చిన్న డాన్స్ ఏదన్నా పాటకి మీకు నచ్చిన పాట.
బాగున్నారా?
నీళ్ళు పెట్టలే చార్జర్, నాలుగు పెట్టుకున్నా.
సత్యనారాయణ అంటే ఈయనే తెస్తాడు. డాన్స్ మాస్టర్ ప్లస్ ఏమన్నా
లోపల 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 లోపల
అదే ఏదో ఒకటి చేయండి అంటున్నా.
పంపించారా సార్? మీకు వస్తుంది కదా, ఇంకా మీరు కూడా కనిపిస్తారు ఇప్పుడు అందులో మీ సెల్.
చెప్తారే మీకు ఏమైనా పెట్టుకోండి. ఏమైనా ఉండండి ఉండండి, వద్దు ఎక్కడ ఉంటేనే మనం. అవును ఉండండి, వాటర్ అయినా ఫస్ట్ పైన ఇక్కడ ఆ బ్యాక్గ్రౌండ్ డెప్త్ రావాలని ముందు చెప్పిన, మరీ ఆనుకోని వద్దు.
ఏమన్నా బకెట్లు పెట్టారా? వాటర్ వేడి నీళ్ళు పోయారా?
గొడుగులు తీసుకో, గొడుగులు తీసుకో కాక ఇప్పుడు సరిపోతుంది. ఓన్లీ దగ్గర పెట్టుకుందాం.
చేస్తున్నాం మేము.
డే లైట్ ఎక్కువ వస్తుందంటే ఇంకా ఇదే బెటర్. కొంచెంసేపు అయితే తెలుస్తుంది. 7 అవర్స్ కల్లా పోతుంది పొద్దున వచ్చినప్పుడు.
వద్దంటే మాత్రం జంపే ఆగను కాబట్టి ఆగను. నేను మేము ఫ్యామిలీ వచ్చే వరకు ఉంటాను నేను. క్లోజ్ అవుతే వైట్ వేసుకుంటా. పసుపు రాసి పసుపు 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 కదా,
అయ్యి నీళ్ళు బయట రాడా బోర్డు ఉంది. ఫస్ట్ పైన తమలపాకు తీసుకో, అంద ముంచే తీసుకో, ఆకులు ముంచే తీసుకో.
పసుపు రాసి తీసుకోరా. ఆగండి ఆగండి, మీరు ఎదురైనా మీరు అట్లా చేతులు పెట్టి తీసుకోండి అక్కడ దానిలో.
స్పెట్స్ కూడా దగ్గర పెట్టుకో, వాటర్ పోసేటప్పుడు కళ్ళలోకి పసుపు వెళ్ళిపోతే రెడ్ అయిపోతుంది.
ఓకే,
స్పెట్స్ పెట్టుకొని ఉండు, ఎంజాయ్.
వచ్చండి.
కాల్ చేసిన అక్క వచ్చేసి.
పెట్టే ముందు వచ్చి ఒక్క నిమిషం ఆగు.
ఏమైతే చెట్లకి ఎట్లయినా అంటుతుంది ఫ్యాషన్ కదా.
వెళ్ళు నువ్వు తొందరగా, నేను ఆపుతా. ఏం కాదు, ఒక్క నిమిషం ఆగనా, ఒక్క నిమిషం ఫోటోగ్రాఫర్ నేను ఆపకపోతే.
ఆగండి ఆగండి, వీడియో వస్తున్నాడు అన్న, రండి అన్న, ఈవెంట్ స్టార్ట్ అయింది, రండి అన్న.
ఒక్కసారి ఒక్కసారి ఇంకెవరైనా రావాలా? ఇద్దరేనా?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం జరగండి.
రమ్మను రమ్మను రమ్మను.
చిన్ను వెళ్ళు, ఈయనే ఉంది.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు కూర్చో నువ్వు కూర్చో.
చెర్రీ లేదమ్మా,
ఉండని, ఇద్దరు ఉన్నా సరే నువ్వు కూర్చో, వాళ్ళు ఇద్దరు ఉంటారు. బోత్ సైడ్స్ మీకు you can sit both sides. మీరు కూర్చోండి. ఇద్దరేనా ముగ్గురా? మీరు ఇటు ఇద్దరు కూర్చో, ఇద్దరు కూర్చో, టర్న్ చేస్తాను. కూర్చో అర్థం, మీరు కూర్చో. నువ్వు ముందుకు రా, ఇలా ప్రొఫైల్ ఇలా ఉండు, వన్ సైడ్, ఇక్కడ సైడ్లో ఎనీ వన్ సైడ్, ఆమె పైన అయినా సరే. రైట్, రెడీ? ఇచ్చుడు ఫర్ smile. Right, day light sun light, నాకు కింద ఇంకో లైట్ ఆడికెళ్ళి పెట్టారు అనుకుంటున్నాను.
అది సన్లైట్ అది.
రెడీ? అక్కడ నుంచి ఎవరు ఆపోజిట్ లైట్ పెట్టారు అనుకుంటున్నారు. Ready? Smile smile. రెడీయా? యా తీసే. ఎవరు రెడీ? ఓకే, చలో. లీన్ అవ్వండి, అట్లే బ్యాక్ లీన్ అవ్వండి. ఆమె పైన దగ్గర all of you. Ready? ఎవరు స్మైల్ here. Ready? Okay, done. అలాగే తిరిగి చేస్తారు.
వచ్చేయండి, మీరు పసుపు రాసారండి.
రమ్మను, వాళ్ళ డాడీ ఉన్నాడు
డాడీ అప్పుడే ఎందుకు డాడీ డాడీ ఎందుకు?
ఇక్కడ ఉన్నాడు, పక్కన ఉంటాడు కదా, ఫ్రేమ్లో ఉంటాడు కదా.
ఫోటో తీసుకో మామా, మామా ఫోటో తీసుకో.
లైట్ ప్రాపర్ లేదు ఫస్ట్ చూడు. రెడీ? సన్లైట్ ఎక్కువైపోయింది. ఓకే, వరా ready? Smile. This all of you ready? Look at the bride. Right చూడండి మీరు. స్మైల్.
ఓకే, ఏం పోయిందా? పోత పోయిందా? కావాలండి. రామ్మా, రండి రండి. వస్తున్నారా ఆయన? అమ్మ ఆయన వస్తున్నారా? రండి.
ఇగో లైవ్ లైవ్
సన్లైట్ ఎక్కువ అవుతుంది కాకుండా
ఏం కాదు, హెయిర్ లైట్ బాగుంది.
ఏ లైట్ కాదు.
అమ్మా రాసేయండి అమ్మా, రాయండి
మమ్మల్ని చూడొద్దు, మమ్మల్ని చూడొద్దు, మీ పని మీరు చేయండి.
అమ్మాయిని చూస్తూ పెట్టండి. మీరు చూడకుండా ఇద్దరు అప్లై చేయండి. పెళ్లి కూతురు పెడుతూ అప్లై చేయండి అమ్మ. పెట్టండి పెట్టండి పెట్టండి.
రాయండి రాయండి ఒకసారి రాయండి, మళ్ళీ ఒకసారి రాయండి.
అలా పెట్టండి. అలాగే చేతులకు పెట్టండి, చేతులకు పెట్టండి, చేతులకు పెట్టండి.
టూ సైడ్స్ పెట్టిద్దాం అమ్మ, ఎంతసేపు బ్యాక్గ్రౌండ్ బాగా వస్తుంది.
అదే చూస్తాను.
టూ సైడ్స్ పెట్టిద్దాం.
మీరు ఇటు రండి అమ్మ, మీరు ఇక్కడే, మీరు ఇక్కడే, ఆయన ఇక్కడ వస్తారు. మీరు అటు రండి, మీరు ఇటు రండి అమ్మ. ఇద్దరు కలిసి రెండు వైపులా పెట్టరా?
అది లైట్ ఒకసారి వచ్చేస్తుంది.
సన్లైట్ ఆపోజిట్, అదే ఆపోజిట్ లైట్ వస్తుంది అమ్మ.
సన్లైట్ కాదు, ఇటు వచ్చేయండి.
ఒకరు ఇటు, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.
ఇటొకలు వచ్చాను, అటొకలు వచ్చాను. ఒక నిమిషం అన్న, ఒక్క నిమిషం. గర్వ దగ్గర పెట్టండి, గర్వ దగ్గర.
కొద్దిసేపు అయినాక వద్దని నా అంత తల నుండి పుసిపోతుంది.
ఉండండి, just
Ready ready, yeah ready. మీరు పెట్టేయండి, మీరు పెట్టేయండి. అమ్మాయికి పెడుతుండండి.
ఫేస్ రాయండి, ఫేస్ రాయండి.
పెట్టండి తల్లి.
ఏయ్,
ఒకసారి చెంపల పైన పెట్టండి, బుగ్గలకి, ఇద్దరు రెండు వైపులా. ఎస్, ఓకే.
అరే అరే.
వరా నువ్వేం లిఫ్ట్ చేసి పెట్టకు, మామూలు పైన పెట్టుకో, ఎలా అంటుతుంది డ్రెస్కి. ఓకే,
యా వదిలేయండి ఒకసారి. మీరు ఆ తమలపాకు ఇచ్చేసేయండి చెప్తా. టూ హ్యాండ్స్ రాసుకోండి. అయిపోయింది. టూ హ్యాండ్స్ రాసుకోండి, ఇచ్చేసేయండి, ఆకు ఇచ్చేసేయండి, రాసేసేయండి.
ఇక వచ్చేయమానండి, ఇక కంటిన్యూ పాపకన్నా.
ఆపోజిట్ రండి, లైట్ ఇక్కడ సైడ్ తీసుకో, ఆపోజిట్ నుంచోండి అమ్మా.
మమ్మీ చిన్నప్పుడు ఎట్లా రుద్దినా అట్లా రుద్దే.
హ్యాండ్స్ రాయండి, హ్యాండ్స్ సారీ ఫేస్ రాయండి, రాయండి అక్కడ రాయండి అమ్మా. స్మైల్ చేయండి అమ్మా, స్మైల్ సార్.
లైట్ పెట్టు, ఫేస్ లైట్ పెట్టు, ఫేస్ లైట్,
ఒక్క నిమిషం ఆగండి. రాయండి.
ఫేస్ లైట్ నీకే కొడుతుంది.
స్మైల్ స్మైల్.
ఒక్క నిమిషం.
లైట్ మారుతారండి మా మూమెంట్లో.
ఫేస్ లైట్, ఫేస్ లైట్ లేదు
ఒకసారి ఆగండి. అలానే రాయండి రాయండి.
అమ్మ. ఇందాక ఇట్లా పెట్టావు కదా,
యా ఇప్పుడు హ్యాండ్స్ రాయండి, హ్యాండ్స్ రాయండి. అక్కడ టూ హ్యాండ్స్ ఇక్కడ రాయండి. అలా ఆగండి. ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
ఇగో ఇక్కడ రాయండి అమ్మా. ఇగో ఇక్కడ
ఆగు రండి, రాయండి.
ఇందాక ముద్దు పెట్టావు కదమ్మా, ఇట్లా పట్టుకొని ఒకసారి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టు, తలపైన దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టు.
చల్లగా లేవు, అంత వేడిగా ఉండవు. దానిపైన ముద్ద పెట్టేస్తారు. పెట్టలే దాని మీద.
వన్ ఒకసారి వదిలేయండి చెప్తా, వదిలేయండి. బ్యాక్ నుంచి మళ్ళీ ఒకసారి పెట్టండి.
చలో.
కాలుకి రాయరా.
ఒక డ్రమ్ ఉంటే బాగుండు కదా.
ఆగండి అమ్మ, కూర్చోండి, చక్కగా కూర్చోండి చెప్తా. మీరు కూర్చోండి, అక్కడ కూర్చోండి. కూర్చోలేరా?
కూర్చోలేదు, కూర్చోలేదు.
పేట ఏమంటారా? పేట
కూర్చోలేకపోతే పీట
ఆగు ఆగు ఆగు. రాయండి రాయండి, వేసే
డన్.
చాలు.
ఓకే ఓకే మరా, thank you.
Next రావాలి. ఫస్ట్ పెట్టాలి. ఎంతమంది అమ్మా?
పెట్టండి అందరూ.
ఫైవ్ మెంబర్స్ చాలా అమ్మా.
వన్ ప్లస్ పెట్టుకొని రైట్ హ్యాండ్ లో
వాటర్ రెండు షాట్లు వస్తే పిల్లకాయలు కూడా పోతుంది.
పోయి ఏం చేస్తావు?
సార్, ఆ సంపద చెప్పలే కదా, అన్ని మాంతో చేపిద్దాం. నంబర్ చెప్పాలి.
ఏ మెల్లగా దేవాన్స్ పడతారు.
రెండు వైపుల నుంచే పెట్టామన్నా. పాకెట్లో మొబైల్ తీసారే పడిపోతుంది. ఇప్పుడు ఇద్దరు ఒకసారి ఆ రెండు వైపులా పెట్టండి అమ్మా. అలాగే పెడుతూ చూడవద్దు, పెడుతూ మీరు పెడుతూ ఉండండి. చేతిలో కూడా పెట్టండి, అలాగే చేతిలో కూడా పెట్టండి. ఇద్దరు కలిసి చేతిలో పెట్టండి. ఓకే,
వచ్చేయండి మామ, వచ్చేసింది.
ఇది ఎటు తిప్పు, సేమ్ ఇటు పెట్టుకో ఇప్పుడు.
చేసుకున్నా. ఇది వెనకాల అయింది, అది వెనకాల ఎక్కడ ఉందో అక్కడ ఇది లెవెల్ అటు సైడ్ పెంచిన, అంటే ఇది ఇట్లా అయింది.
ఓకే అండి. దీంట్లోనే
పోయిందా? పోయి రూమ్ ఉంది కదా బ్రో, ఆడ వాటర్ మన ఇస్తారు.
Bajirao Mastani.
బాగానే ఉంటుంది బాజీరావు.
Right, done. Next రావాలి.
ఎక్కడికి వెళ్తున్నా?
ఓకే,
రావాలమ్మా ఇంకెవరు పసుపు పెట్టేటోళ్ళు? అమ్మమ్మ పెట్టిందా? అమ్మమ్మ పెట్టిందా?
లెన్స్ ఇక్కడే పెడుతున్నాను. ఇంత పెట్టు, ఇంత పెట్టు, ఇంత పెట్టండి బాడీ.
ఎప్పుడో 3 o'clock కావాల్సిన ప్రోగ్రామ్ ఇది.
సార్ ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి. ఇద్దరు ఒకసారి ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ ఇక్కడ. ఓకే కాసేపు.
రైట్, నెక్స్ట్ నెక్స్ట్ రావాలి. కొంచెం కొంచెం చెంపలకు ఇలా చేతులకు ఒకటేసారి ఇట్లా పెట్టేయండి అంతే. అమ్మా చెంపలకు చేతులకు అంతే, ఇక రాయకండి ఎక్కువ, మళ్ళీ ఆమె ఇల్లు.
రెడీ రెడీ, ఇక్కడ చూడండి ఒకసారి.
అమ్మ మధ్యలోకి వెళ్ళి రావద్దు.
ఇక్కడ చూడండి అమ్మా.
Okay done. Next Next.
next.
ఇట్లానే మరి ఇలా మెహందీ కూడా కొట్టించేసుకున్నాం.
అదే అదే ఏదో సెట్ చేద్దాం
చాలు, ఏముందా ఇంత
అంతేగా మరి.
రైట్
రెడీ రెడీ, ఇక్కడ ఇక్కడ అన్న. బేబీ ఇక్కడ చూడండి అమ్మా. బేబీ ఇక్కడ
నిన్ను ఇట్లా, నువ్వు ఇట్లా ఇక్కడ
వదిలేండి. ఓకే యా రెడీ, ఇక్కడ చూడండి. రెడీ రెడీ, ఇక్కడ ఇక్కడ. స్మైల్ కొంచెం చిన్న చేయండి సార్. రెడీ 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 మా ఇక్కడ చూడండి అమ్మా. మీరు పాపలు ఎత్తుకోండి,
done.
ఎత్తుకోండి. ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇటు తిప్పండి, బేబీని ఇటు తిప్పండి.
చూడడం లేదు.
సార్ వదిలేయండి వదిలేయండి, ఒకసారి ఉంచండి మీరు. రెడీ, ఇక్కడ చూడండి.
బేబీ ఏం కాదు, బేబీ చూడకుండా మీరు వాళ్ళని
ఓకే
Next next next. కావాలి అమ్మాయికి పసుపు పెట్టు, పూలు అయిపోతుంది ఆమె
మళ్ళీ అడ్డే పోయినావు.
బేబీ ఇటు వచ్చేయమ్మా. మెహందీ డెకరేషన్ ఇది అయిపోయిన తర్వాత తెచ్చిపెట్టింది, అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. ఇక్కడ చేస్తున్నాం, ఇక్కడ పెడుతున్నాం. మీరు ఆగకండి, పెట్టేస్తున్నాను ఫోటో గురించి ఆగకండి.
ఓకే, స్టిల్ పెట్టండి, ఎందుకంటే బాగుండదు, వాంటెడ్ ఉండదు.
సగం అయితే గానమా ప్రోగ్రామ్ కానీ ఎంతసేపు?
ఓకే
నెక్స్ట్ బేబీ ఇటు వచ్చే పాప చిన్న ఇట్రా.
పాప జరగమ్మా, ఏ జర్రా పెట్టేసిండి అమ్మా, అడ్డా చేతిలో పెట్టండి ఒకసారి. ఓకే
డన్.
ఓకే.
ప్రోగ్రామ్ లేకపోతే మేము ఉండరు, ఉంటేనేమో 4 రోజులే ఖాళీ ఉన్నాం.
చేయలేకపోతున్నాం. ఓ ఖాళీయా?
చూడొద్దమ్మా, అయిపోయింది. మేము తీసే లోపల నేను తీసేస్తాను. జాగ్రత్త అమ్మా, పూలు జారుతున్నట్టు.
నీళ్ళు ఒప్పించేద్దాం, వాటర్ ఒప్పిద్దాం.
ఎక్కువసేపు కూడా ఎక్స్టెండ్ చేయొద్దు.
ఈ సన్లైట్ మనకు హైలజన్ ల్యాంప్ లాగానే వస్తుంది ల్యాంప్. అసలు పెళ్లిలో మనకు కూడా ఒక ల్యాంప్ పెట్టాలి ఇక భయ్యా, ఒక లైట్ మనకు పెట్టాలి.
చేయవు, అప్లై చేయవా?
అంతేనా? వాళ్ళ కనిపించం.
రిసెప్షన్ పెళ్లిలో
ఉన్నదే అప్లై చేయాల.
హెవీ లైట్ అవుతుంది.
ఇలా ఇగో, ఇలా జస్ట్ ఇగో, జస్ట్ టచ్ లైక్ this అంతే. వాళ్ళే ఇస్తున్నారు. Just ready. Super చూసావా ఎంత యాక్ట్ చేసి నిజంగా పెట్టేసి ఇప్పుడు అయిపోయింది కదా, దగ్గరకు వచ్చావు. ఓకే
Right, done. Next next ఇచ్చేయండి అమ్మా, మీరే స్టార్ట్ చేయండి.
పొద్దున్న తప్పించుకోను కానీ చలికి ఇప్పుడు తప్పించుకోలేను.
అవి ఎంత అంత చల్ల ఏం లేవు.
ఏమమ్మా
అయిపోయింది.
ఫస్ట్ ఇది స్పెట్స్ చూసుకో, అంటే మనం వాటర్
తెచ్చినా కూడా
చెంబ
చేసుకొచ్చుకోవాలి. చేసుకుంటే కొంచెం చలి తగ్గింది.
చెంబేదా?
చెంబు లేదు ఈడ.
ఏమైంది చెంబు?
అసలు ఉందా చెంబు?
ఈ వాటర్ పోసి ఒక్కసారి తీసి
ఉండే ఉండే
అందులో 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 వేసిండ్రు కదా ఇట్లా. దేంట్లోనో కానీ ఉన్నది, అందులోనే ఉన్నది, ఎందులోనో కానీ
అన్నిట్లో చేయబెట్టరు.
భయ్యా బౌల్స్ అని దగ్గర పెట్టరా,
ఎందులోనో కానీ ఉన్నది పాత్ర.
ఇవన్నీ దగ్గర పెట్టుకోండి బౌల్స్.
మేము పూస్తే అట్లా ఉండదు, వేరేలా ఉంటుంది.
వైర్ లీక్ ఉంటుంది కొంచెం పైన వాటర్ ఇటు వస్తాయి, ఇటే ఉంది ఫ్లోటింగ్. లెన్స్ కూడా
ఇంట్లో వద్దురా, చల్లగా ఉన్నాయంటే చల్ల ఇంట్లో పోయి తీసుకొని ఇంట్లో పోయి.
లైట్ ఇంకా
అరే అది ఖాళీ చేయరా,
ఆ చెట్టు కట్ట దగ్గర జరిపి
అది ఖాళీ చేయమంటారు మా మీ దాంట్లో ఫుల్ ఉన్నాయి కదా, అది వేడి లేవు కదా.
కట్ట దగ్గర పెట్టు, పువ్వు పట్టుకొని కొట్టాలి.
పువ్వు పట్టుకోవాలి, పువ్వు.
ముందు పెట్టు, అటు కట్ట సైడ్ అటు
ప్రసాద్ ఖరాబ్ అయిపోయింది. ఇగో నాకు పోతుందా?
వరా వరా మీ తమ్ముడికి అప్లై.
పాట ఆగిపోయింది.
జరా జరా నీళ్ళు చల్లగా అయిపోతాయి.
పోయనమ్మ, వేడిగా ఉన్నాయి కొంచెం. వేడి నీళ్ళే చాలా వేడిగా ఉన్నాయి అవి. పోయి
అవి పొజిషన్లో పోతే చల్లగా అవుతారా? ఇంకేం సార్, ఏమన్నా మమ్మల్ని ఇస్తున్నావా వీడియో? ఇక్కడ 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 ఆగా, మేము ఉన్నాం ఇక్కడ, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి.
185. బ్రో, నువ్వు అక్కకి అప్లై చేయి.
ఇప్పుడు మంది టైం, ఇక ఇప్పుడు మంది టైము. పొజిషన్లో ఉండండి మీరు, ఇక్కడ ఉండండి.
వరా, ఇక్కడ ఇక్కడ ఉండు వరా, ఇక్కడ ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు, వస్తారు వాళ్ళు.
వరగారు ఇక్కడ ఉండండి, ఇక్కడ
అరే మొత్తం
అక్కడక్కడ
బ్రో, అటు జరుగు, కొంచెం అటు జరుగు.
అటు జరగండి, అటు జరగండి.
యా,
రెడీ.
ఇటు బ్యాక్గ్రౌండ్ రండి, ఎందుకు సైడ్కి వెళ్ళిపోయినట్లా? అక్కడ ఉండండి, ఇప్పుడు చేయండి. అప్లై చేయి బ్రో. ఓకే, సూపర్.
ఓకే చూడండి, ఫేస్ టు ఫేస్ అట్లా టచ్ చేయండి, ఫేస్ టు ఫేస్ టచ్ చేయండి.
అది ఇంకా పుయ్యలేరు ఫోటో.
ఇక్కడ ఇక్కడ చూడండి, దగ్గర తీసుకోండి, ఫేస్ టు ఫేస్ దగ్గర తీసుకోండి.
దగ్గర తీసుకోండి.
ఇక్కడ
గడ్డం గడ్డం బ్రౌన్ అవుతాయి మొత్తం వెంట్రుకలు.
చూడండి, ఇట్లా ఇలా దగ్గర తీసుకోండి. వదిలేయండి, వదిలేయండి, వదిలే అలా
మైంది హల్దీ చూపి. సరే, రైట్, చలో వద్దు.
హల్దీ చూపించండి పైకి అలా.
Yeah, okay okay.
Okay nice.
నేను పూయలే ఇంకా ఇంకా ఫోటో తీస్తున్నారు, ఫోటో తీస్తున్నారు.
పోయి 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 బ్రో, పోయి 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 కావాలి.
చేస్తున్నాను నేను.
ఇక్కడ ఆయన ఆయన చేస్తాను, అప్లై చేస్తాను.
ఫోన్ వచ్చింది భయ్యా. నమస్తే నమస్తే. ఏదో హల్దీ ప్రోగ్రామ్ వస్తుంది. రేపు రా. రేపు ఎన్ని గంటలకు వస్తావు? ఒకసారి వచ్చిపో అంతే.
రైట్,
10 గంటల 11 గంటలకు వచ్చావు.
ఇది అయిపోయిన తర్వాత, నువ్వు అయిపోయిన తర్వాత కూర్చో.
ఓకేనా?
ఇది అయిపోయింది.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
ఆడి పద్మావతి తీస్తున్నా.
ఓకే, పొద్దున కళ్యాణ్ ఫోన్ చేయ ఒకసారి. నువ్వు స్కూల్కి వస్తావా రేపు?
ఇదే ఇక్కడ
అను.
ఈరోజు ఆ స్పెక్స్ తీసుకోరా.
ఇక
అరే ఏం ముయ్యంది
పోయిరా
అంత తర్వాత స్టోరీ కానీ ఫస్ట్
పోయిరా పోయిరా.
ఇక
అరే నువ్వు కాదు, వాటర్ పోయింది ఇప్పుడే కాదా?
వాటర్
పెట్టుకో.
మంచిది.
అదే నాకు చెప్తే మమ్మీ
వద్దు, నాకు చాలా గట్టి తాకింది.
ఏం కాదు,
ఆగండి ఆగండి, కొంచెం ఇటు వచ్చి రాసుకోండి, ఇక్కడ రాసుకోండి.
పారిపోయింది.
అన్న అన్న ఆగండి అన్న అన్న రాసుకోండి ఒకసారి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, మళ్ళీ రాసుకోండి.
కొంచెం ప్రొఫైల్ ఉండాలి బ్రో.
మధ్యలో ఫోటోగ్రాఫర్కి రాస్తే కొంచెం బాగా ఫోటోలు తెస్తాడు.
నేను నీకు రుద్దుతా, నువ్వు నాకు రుద్దితే నేను రుద్దుతా, సరేనా?
కొంచెం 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 ఇంతే.
సూపర్ బ్రో, కూర్చోండి దగ్గర బ్రో. బ్రో నువ్వు వెనక్కి వెళ్ళిపోకరు, వెనక్కి వెళ్ళు. రెడీ బ్రో, చలో రెడీ రెడీ. ఏ జర్రా హీరో, జరగమ్మా జరగమ్మా.
అది చూపించిండ్రు ఇట్లా హల్దీ పెట్టిండ్రు కదా, హల్దీ.
ఎస్ ఎస్ right చూడు. రెడీ, వన్ సెకండ్.
ముఖం మొత్తం ముయ్యలే, ఈ రెండు నిండిపోయినాయి. ఇగో ఇటు ఇటు స్టూడెంట్.
ఏం కాదు, ఏం కాదు, ఉంచు.
రైట్.
రెడీ బ్రో, ఇటు చూడండి. రెడీ రెడీ, రైట్ చూడండి. Yes, okay, thank you.
ఏ శ్రీవాణి రా. పిలిచినా కానీ వస్తలేరబ్బా, ఊరికే బతిమలాడతారా? ఒక్కసారి పిలిస్తే రావాలి. మళ్ళీ ఫోటోలు చూసేటప్పుడు నేను దిగలేను నేను దిగలేను అంటారు.
మొత్తం దిగిందా?
Light తిప్పేసి, లైట్ తిప్పేసి, లైట్ తిప్పు, లైట్ తిప్పు.
కడుక్కోమని కడుక్కో.
వద్దు, వద్దు, తప్పు తప్పు, వద్దమ్మా, తప్పు తప్పు, వెళ్ళు ఆలోచన.
వరసే నడు. వరసిద్దా
వరక్క వరక్క వరక్క, కిషోర్ అన్న మిస్. ఆగా, ఆడనే ఉన్నాడు, ఆడనే ఉన్నాడు.
కూర్చోమ్మా సార్, వచ్చేయండి సార్. మీరు సార్ రావాలి. వాటర్ పోయండి. వేడిగానే వేడిగానే. అన్నయ్య
బాగా వేడిగా ఎంత వేడిగా?
ఎక్కువ
బాగా వేడిగా ఉన్నాయి.
ఇవి పోయమనమ్మా.
ఇవి మంచిగా ఉన్నాయి.
చిన్న ఇక్కడ రాయి కదా.
ఇవి చాలా వేడిగా ఉన్నాయి.
అన్న పగలు నీళ్ళు తీసుకురా.
చేతుంది.
భగవాన్ నీళ్ళు తీసుకురా.
సినిమా
నీళ్ళు తీసుకురా.
భోగంలో నీళ్ళంటే తీస్తారు. ఆడ చిన్న బకెట్ ఉంది.
పోరా, కళ్ళు మూసే, ఎందుకంటే పసుపు పసుపు కదా, కళ్ళు మూసే. పోసండి, ఒకేసారి పోసండి, ఒకేసారి పోసండి.
పెద్దగా ఉండాలి, పెద్దగా ఉండాలి.
పోరా, నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు తెరవకు. ఫేస్ పైన పోయండి.
చాలు.
మీ ఫేస్ పైన పోయండి.
చాలు చాలు.
కళ్ళు మూసుకో వరా, కళ్ళు తెరవకు. మొహం కడుకో, కళ్ళు మూసుకో.
మన ఇంట్లో పెద్దది ఉంది కదా, తీసుకురా.
ఆ మాట ఉందా? ఆ మొహం మీద పోయండి. నువ్వు ఫేస్ కడుకో, ఫేస్ కడుకో, ఒకసారి కడుకో, కడుకో.
ఇంకా చిన్న డబ్బు ఉంది గీడ ఫ్లవర్ ఉందా?
పోసేయండి ఒకేసారి. ఓన్లీ కడుకో నీకు పోసేయండి. కడుక్కో, కడుక్కో. తర్వాత అప్పుడు కళ్ళు తిరగదు. ఒకసారి కడుక్కో, నీకు ఇంకా నీళ్ళు పోయారా? మొహం పసుపు కళ్ళ కొంచెం రెడ్ అయిపోతుంది. కడుక్కో, కడుక్కో. కళ్ళు తెరవకు, కళ్ళు తెరవకు.
పైకి స్పీడ్గా పోయండి. షవర్ రా బావాల, షవర్ రావాలి మాకు. స్పీడ్గా పోయండి, స్పీడ్గా నుదురు పైకి రావాలా?
తర్వాత కడుక్కున్న తర్వాత స్పెట్స్ పెట్టేసుకోవాలి. నేను చెప్పినప్పుడు పోయండి. ఎస్, ఇప్పుడు పోయండి సార్. ఓకే సార్, చెప్పినప్పుడు పోయారా?
దగ్గర తీసుకోండి, చాలా లాంగ్ అయిపోయింది. రెండు చీరలు ఉన్నాయి.
జరుగు.
అది పెద్దది మన దగ్గర చెంపులేవా?
దీంతో పోయండి, దీంతో పోయండి, ఏం కాదు.
స్పెట్స్ ఇవ్వరా? స్పెట్స్ ఇవ్వండి, ఆగండి. స్పెట్స్ బ్రో ఉంటే ఇందాక తీసి గాక్స్.
కొంచెం ఒకసారి పైన, ఒకసారి పైన మీరు ఫేస్ పైకి పెట్టండి.
జరుగు, పైకి ఎత్తానమ్మా.
పైన పైన డౌన్ చేయండి, పైకి డౌన్ చేయండి.
ఓరా ఓరా, ఒకేసారి పోసేయాలండి, ఒకేసారి పోసేయండి.
డౌన్ చేయండి,
మళ్ళీ ఒకసారి పోయినా
డౌన్ చేసి
ఒకేసారి పోసేయండి, పోసేయండి ఒకేసారి. మళ్ళీ ఒకసారి తీసుకోరా. హెయిర్ పైకి అనేసి, each and every time hair పైకి. మీరు వాటర్ స్పెట్స్ ఏవి?
ఓయ్ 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 ఓయ్, అది నాకు
ఆమె గాక్స్ ఏవి?
చిన్న చాలా చాలా.
చేతులు గాక్స్ ఏవి?
అయిపోయింది, అయిపోయింది.
ఏమిరా
ఓవర్ చేస్తున్నారు గాక్స్.
ఈడికెళ్ళి తీసారు కదా అది.
ఇందాక తీసి ఎక్కడ పెట్టింది? తీసి ఇందాక ఒక్క నిమిషం జరుగు.
రెడీ పోయండి.
పోయండి.
అందరికీ నీకే ఒకసారి తీసుకోరా.
ఒకసారి ఐస్ తెరవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఐస్ తెరవండి మేడం.
హెయిర్ పైకి ఎత్తాను, ముందుకు జరుగు. ఆ స్పెట్స్ పెట్టుకొని ఇందాక పెట్టుకుని జనరల్గా కొంచెం ముందుకు.
పోయానా?
మీరు ఓకే అంటే పోయింది. ఓకే, మళ్ళీ ఒకసారి తీసుకోరా అమ్మ, మీరు పోయండి.
అవకాశం, అరే అవకాశం, అవకాశం, అవకాశం.
1, 2, 3, టర్న్ చెప్పేసి.